బొమ్మనహాల్ మండల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. రేపు అనగా 5/1/2026వ తారీఖున బొమ్మనహాల్ మండల ఎంపీడీఓ ఆఫీస్లో ఎంపీపీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా మండలంలో 144 సెక్షన్ ప్రొమల్గేషన్లో ఉంటుంది. ఎవరు కానీ 5 మంది కానీ అంతకు మించి కానీ ఎవరు గుమికూడరాదు. అలాగే వేరే ప్రాంత ప్రజలు ఇక్కడికి రావటం నిషేధం. ఎవరైనా అతిక్రమించిన ఎడల వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఈ ఎలక్షన్స్కు 16 మంది ఎంపీటీసీలను ఇంకా ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన వ్యక్తులను మాత్రమే ఎలక్షన్ హాల్లోకి అనుమతించబడుతుంది. వారు తప్ప ఇంకెవరిని కూడా లోపలికి అనుమతించము. భారీ బందోబస్తు ఏర్పాటు చేయబడింది. అందరూ కూడా సహకరించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికలు ముగిసేందుకు సహకరించవలసిందిగా కోరుచున్నాం.